నమస్తే అండి, నేను మీ BONUSRINU. ఏమండి, నిజాలు మాట్లాడుకొని చాలా రోజులు అయిపోయింది, ఒకసారి మాట్లాడుకుందామా? ఎంతసేపునండి మనం ఈ బండి మీద ప్రయాణం చేసేటప్పుడు ఎంతసేపు ఆ పోలీసు వాళ్ళు ప్రాణం పడి ఎడుతుంటాం అనమాట. అంతేగాని మనం కరెక్ట్గా ఉన్నామా లేదని ఎవరు చూడండి. ఎంతసేపు ప్రయాణం చేసేటప్పుడు ఆ సెంటర్లో పోలీసులు కాసారా, ఈ సెంటర్లో పోలీసులు కాసారా అని ఏడుపు ఎడుతాం తప్ప మనం అలా కాకుండా మనం కరెక్ట్గా ఉంటే ఎవడు కూడా మనకి ఏంటి అని ఎవడో ఆలోచించారనమాట అండి. చెప్తాను, మ్యాటర్లోకి వస్తున్నాను. మ్యాటర్లోకి వస్తేగో ఏమండి, మనం ముఖ్యంగా బండి తోలేటప్పుడు అండి ఈ బండికి సీ బుక్ ఉండాలి. ఆ విషయం తెలుసా మీకు, తెలీదా? కంపల్సరీ అండి ఈ బండికి సీ బుక్ ఉండాలి. అలాగే బండి తోలేవాడికి అంటే నాకు లైసెన్స్ ఉండాలన్నమాట. నాకైతే బండి సీ బుక్ సీ బుక్ ఉందండి నా పేరునే. అలాగే నాకు లైసెన్స్ ఉంది. అలా కాకుండా అండి మనం ఆరు నెలలకు ఒకసారి పొల్యూషన్ చేయించుకోవాలండి. పొల్యూషన్ ఎంత కాదండి, యాభై రూపాయలు మాత్రమే. ఆరు నెలలకు ఒకసారి పొల్యూషన్ చేయించుకోవాలి. అలాగే సంవత్సరానికి ఒకసారి ఇన్సూరెన్స్ చేయించుకోవాలండి, బైక్ ఇన్సూరెన్స్. అందులో first party, third party, second party ఉంటుంది అనమాట అండి. థర్డ్ పార్టీ చేసుకున్నా పర్లేదు, మనం ఎంత పడదండి, నాకైతే పదమూడు వందలు ఎంత పడింది నాకు. స్టార్ ఇన్సూరెన్స్ లేదా బజాజ్ ఇన్సూరెన్స్ చేయించాను నేను, అది ఆ సమస్య ఏం లేదండి. ముఖ్యంగా ఏం కావాలనుకుంటున్నారు, హెల్మెట్ అనమాట అండి. ఈ హెల్మెట్ లేకపోతే చాలా ఇబ్బంది అనమాట అండి. కంపల్సరీ హెల్మెట్ కూడా ఉండాలి. ఇంకో విషయం ఏంటంటే అండి, మనకి బండికి అద్దాలు ఉండాలి, మిర్రర్స్ అనమాట. ఈ అద్దాలు ఉండాలండి మనకి. Right side left side compulsory ఉండాలి. ఎందుకంటే మనం బండి తోలేటప్పుడు హెల్మెట్ పెట్టుకుంటే మనం మెడ ఇలా తిప్పలేమండి. కాబట్టి ఈ అద్దాలు ఉండడం వల్ల ఇందులో చూసుకుంటాం, ఈ పక్క నుంచి వచ్చే వాళ్ళు ఈ పక్క నుంచి వచ్చే వాళ్ళు చూసుకోవచ్చు అనమాట అండి. ఇంకో ముఖ్యంగా చెప్పేది అంటే నెంబర్ బోర్డులు అండి. నెంబర్ బోర్డులు ప్రభుత్వం వారు ఎలాగైతే చెప్పారో నెంబర్ బోర్డులు అలాగే ఆర్టీఓ వాళ్ళు చెప్పినట్టుగా ఉండాలి తప్ప అలా కాకుండా మనం ఆ హీరో ఫోటో, ఈ రాజకీయ నాయకుడి ఫోటోలు పెట్టకూడదండి. బుద్ధి ఉండాలి కొత్త. చాలామంది చూస్తున్నాను నేను, వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా రాజకీయ నాయకుడు ప్రభుత్వంలో పెడతారు, పెట్టకూడదు. మనం పెట్టవలసింది ఏంటంటే ప్రభుత్వం వారు ఆర్టీఓ వారు ఎలాగైతే చెప్పారో నెంబర్ బోర్డులు అలాగే పెట్టాలండి, క్లారిటీ కానీ. అది అలాగే మిల్లర్స్ ఉండాలి, మనకి హెల్మెట్ ఉండాలి, లైసెన్స్ ఉండాలి, సీ బుక్ ఉండాలి, పోలీసులు ఉండాలన్నమాట. ఇవన్నీ ఉంటే ఏ పోలీసులు మనం ఆపరండి. వాళ్ళ ప్యానల్ పడి మనం అడక్కర్లేదు. నన్ను చాలాసార్లు పోలీసులు ఆపుతారు, నేను ఇవన్నీ చూపించేసుకుంటాను, చూపించేసుకుని నీట్గా వచ్చేస్తాను అనమాట. ఎక్కడ కూడా నేను రూపాయి ఇవ్వను. అలా కాకుండా మీరు చూస్తుంటాను ఎంతమందికి ఉన్నాయండి అసలనే, ఒక వందలో అరవై మందికి లేనే లేవు. నేను చూస్తున్నాను, చాలామంది చూశాను, ఒకడికంటే ఒకడికి ఏమి ఉండవు అనమాట. నేను నాకు తెలిసిన బట్టి మా ఫ్రెండ్కి ఒకడికి ఉన్నాయి, మరి నాకు ఉన్నాయన్నమాట. మరి కనమాలకు ఉన్నా లేదో నాకు తెలియదు, మీకు అన్నీ ఉన్నా లేదో నాకు కామెంట్ చేయండి, నాకు కూడా తెలుస్తుంది. అది ఈ వీడియో ఇంతేనమాట అండి. ఈ వీడియో పది మందికి షేర్ చేయండి, అలా వీడియో లైక్ చేసి మన పేజీని ఫాలో చేయండి.